హలో హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి చూస్తూ ఉండండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే యాక్టివేట్ బటన్ ఆన్ చేసుకుని చూస్తూ ఉండండి. తప్పకుండా మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా కొంతమంది చూడడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇంత అడుగుతున్నాను. తప్పకుండా ఒక లైక్ చేసి అయితే చూస్తూ ఉండండి. ఈ vlog అయితే నిన్నటి vlog అనమాట, గురువారం రోజు vlog అండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసి స్నానం చేశాను అనమాట. బట్టలు ఉంటే వాష్ చేసి పైన అయితే వేసిచ్చానండి. ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, అది చూసి ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా బట్టలు ఆరేసి వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడ మరుసటి రోజు కోసం టిఫిన్ కోసం అయితే ఇంకా దోశ నానవేద్దామని చెప్పేసి ఇంకా రేషన్ బియ్యం ఉంటాయి కదా డబ్బాలో, అవి అయితే కొలిచి వేసానండి. వేసి ఇంక ఇక్కడైతే మినపప్పు కూడా అందాసుగా వేసుకుంటానండి నేను. బియ్యం వేస్తాం కదా, ఇంకా కొంచెం మినపప్పు వేసుకొని కలిపి చూసుకున్నాం అనుకోండి అర్థమైపోతుంది నాకు ఎన్ని వేసుకోవాలి ఏంటి అని చెప్పి. కొలత అయితే పెట్టుకోను. ఈ విధంగా అయితే ఇంకా చేసుకుంటూ ఉంటానండి. టిఫిన్ కోసం ఇడ్లీకి అయితే కొలత వేసుకుంటాను. ఇంకా దోశకైతే అందాసుగా కొన్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసి చూసుకుంటే మనకు కనపడతాయి కదా మినపప్పు ఎంత ఉంది, రైస్ ఎంత ఉన్నాయని చెప్పేసి. ఆ విధంగా అందాసుగా అయితే వేసుకొని ఇక్కడ మిక్స్ చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత అయితే నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇంకా మూత పెట్టి పెట్టామనుకోండి మంచిగా నానిపోతాయి. ఇంకా నైట్ అయితే మిక్సీ వేసుకుంటానండి నేను. ఇంకా గ్రైండర్కి అట్లా ఇవ్వనమాట. ఎందుకు అని అంటే ఇంకా మాది పెద్ద మిక్సీ గిన్నె ఉందనమాట. దాంతో అయితే ఒక రెండు మూడు సార్లు అయితే సరిపోతుందండి, అంతే తొందరగానే మెదిగిపోతుంది. ఇంకా అంత దానికి ఎందుకులే మళ్ళీ మిషన్కి వెళ్ళడము ఇదంతా కూడా. అందులో మనం చీకటి పడే టైంలో అట్లా మిషన్ వేపించుకురావాలంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కానీ ఆ టైంలో నాతో పాటు రావాలని గోల చేస్తారనమాట. ఇంకా పిండి మిషన్ దగ్గరికి అయితే అందుకోసం నేను ఇంకా ఇంట్లోనే మిక్సీ వేసేసుకొని ఇంకా మనకు పిండి అయితే ఒక రెండు వాటిలలో పెట్టేసుకొని ఇంకా ఉదయం అయితే అవసరం ఉన్నంత వరకు ఉంచుకొని మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఈ విధంగా అయితే నా డే రే డే రొటీన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇంట్లో వర్క్ అంతా కూడా అదంతా కొన్ని కొన్ని వీడియోలలో చూపించాను కదా అని చెప్పేసి చూపించలేదు. ఇంక ఇక్కడ వంట కూడా చేసి పెట్టేసాను కదా, ఉదయమే పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలి కాబట్టి ఉదయమే చేసేస్తాను. ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా ఉంది. ఇంకా నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి ఇంక ఇప్పుడు ఇక్కడ నానబెట్టేసి ఇంకా ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నా, evening స్నాక్ కోసం అయితే బోండాలు వేద్దాం అనుకుంటున్నానండి. మైదా బోండాలు ఉంటాయి కదా, అవి మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట. అండ్ నాకు కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ కొన్ని స్టాండ్లో తోమేసిన అంట్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నానన్నమాట. దోశకు నానవేసిన తర్వాత సర్దేసిన తర్వాత అయితే ఇంకా మనము మైదా నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా పిల్లలు వచ్చే హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఇవన్నీ వేసి పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళు డైరెక్ట్గా వచ్చి తినేయడమే కదా అన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో అయితే మనకు బోండాలకు ఎంత మైదా కావాలనో అంత మైదా అయితే వేసుకున్నానండి. ఇక్కడ ఇంకా వేసేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్, సోలా పొడి ఉంటుంది కదా, దాన్ని అయితే వంట సోడా దాన్ని కూడా వేసేసుకొని ఒక రెండు మూడు చిన్న కప్పులతో పెరుగు అయితే వేసేసుకోవాలండి. ఇది సెల్ఫీ వీడియో అనమాట. దానివల్ల నేను లెఫ్ట్ హ్యాండ్తో మిక్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. నాది ఇదేనండి మిస్టేక్, అసలు బ్యాక్ కెమెరా పెట్టకుండా ఫ్రంట్ కెమెరా పెట్టి షూట్ చేస్తూ ఉంటానన్నమాట. అలవాట్లో పొరపాటు, దానివల్ల అట్లా అనిపిస్తుంది మీకు. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. ఇంక ఈసారి ఏమన్నా చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ కెమెరా ఆన్ చేసి అయితే వీడియోస్ అయితే చేస్తాను. ఇప్పుడైతే వదిలేసేయండి. ఇంక ఇక్కడైతే మొత్తం మిక్స్ చేసుకోవాలి. సోలా పొడి, సాల్ట్, పెరుగు, తగినన్ని నీళ్లు వేసుకొని ఇట్లా జారుడుగా పిండి అయితే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా జారుడుగా ఉంటే బోండాలు అయితే రౌండ్గా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అండ్ అందులో పెరిగేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయన్నమాట బోండాలు అయితే. ఇంకా వేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇంక ఇదైతే బాగా ఒక ఉల్లిపాయ చాలా సన్నగా వీలైనంత సన్నగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా అయితే సన్నగా తరుక్కోవాలండి. తరుక్కొని అదే పిండిలో వేసేసుకోవాలన్నమాట. బాగా మగ్గుతాయన్నమాట పిండిలో. ఇంకా తర్వాత ఇంకా కరివేపాకు తగినంత, తర్వాత కొత్తిమీర అండి. నేనైతే పచ్చిమిర్చి వేయను అనమాట బోండాలలో కానీ వడలు ఇట్లా చేస్తే, ఎందుకంటే పిల్లలు తినే పని కాబట్టి వాళ్ళకు తినే టైంలో పచ్చిమిర్చి నోట్లో కొరికారంటే చాలా మంట పుడుతుంది కదా, దానికోసం అయితే నేను చేయను వేయను అనమాట. పచ్చిమిర్చి మాత్రం స్కిప్ చేస్తాను. ఇంకా అక్కడ కలిపి పెట్టేసి వచ్చి అయితే ఇంక ఇక్కడ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఉన్నాయిలేండి బ్లౌజ్ రెండు మూడు, అవి అయితే ఇంకా కట్ చేసి ఒక పక్కన ఉంచాను. ఇక్కడైతే టైం చూసుకుంటూ కుడుతూ ఉన్నాను అనమాట. ఈ టయానికి బ్లౌ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోవాలి, నెక్స్ట్ ఇంకో బ్లౌజు అని ఇంకా అట్లా టైం పెట్టుకొని అయితే మిషన్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పని అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇంట్లో మిషన్ కుడుతూ ఉంటాను నేనైతే. ఇంకా తర్వాత హెమ్మింగ్ చేసుకోవడం ఇట్లా. ఇంకా పిండి అయితే కలిపి పెట్టేశాను కదా, ఇంక evening స్నాక్ కోసం అయితే ఇంకే బాధ లేదండి. వాళ్ళు వచ్చే ముందు టైం చూసుకొని అయితే ఇంకా బోండాలు అవి వేసేసుకోవడమే అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనానికైతే చిక్కుడుకాయ కూర, రైస్ అయితే వండానండి. పిల్లలకి క్యారేజ్ ఇచ్చిన తర్వాత ఉన్న రైస్ అయితే నేను కూడా తినేసి ఇంక ఇక్కడ మిషన్ కుడుతూ ఉన్నాను అనమాట. నీకు మీకు నిన్నటి షార్ట్ వీడియోలో అయితే చూపించానని చెప్పి ఇప్పుడైతే చూపిలేదు. ఇంక ఇక్కడ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా కుట్టుకుంటూ ఉన్నాను. నా మిషన్కు మోటార్ ఉండిందండి. మోటార్ ద్వారా కుడతాం కదా, తొక్కే పని లేకుండా. అదైతే రీసెంట్గా పాడైపోయింది అనమాట. అంటే దాని టైం అయిపోయింది, కుట్టడానికైతే అవ్వలేదు. దానివల్ల తొక్కుతూ కుడుతూ ఉన్నాను అనమాట. అమౌంట్ చూసుకొని తీసుకోవాలండి. మోటార్ అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది ఇలా తొక్కి కుట్టడం వల్ల, డే మొత్తం చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అదే మోటార్ అనుకోండి తొందరగా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా చూసి తీసుకోవాలండి. ఇంక ఇక్కడైతే evening పిల్లలు వచ్చే ముందుగా ఇంకా ఇవైతే వేస్తూ ఉన్నాను. బోండాలు అయితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కొంచెం కొంచెం పిండి వదిలామనుకోండి ఇంకా మంచిగా వస్తాయన్నమాట బోండాలు అయితే. దీంట్లోకి కాంబినేషన్గా ఇంకా చట్నీ, పల్లి చట్నీ చేద్దామా లేదా రెడ్ ఎర్రగారం అంటాం కదా, ఉల్లిపాయలు మిక్సీ వేసి దాంట్లో కారం ఉప్పు వేసుకొని అట్లా చేద్దామని చెప్పి ఆలోచించుకుంటూ ఇంకా ఇట్లా బోండాలు అయితే వేసుకుంటూ ఉన్నాను.
ఇంకా ఇవి తిన్నారనుకోండి అన్నం కూడా చాలా లైట్గా తింటారండి. అందులో చాలా ఎర్లీగా పడుకుంటున్నారనమాట. ఇంకా రావడము, పాలు తాగడం, ఏదో ఒక స్నాక్స్ తినడము, హోంవర్క్ చేసుకోవడం, స్నానం చేసుకోవడం, పడుకోవడం, ఇంకా కొంచెం సేపు ఆడుకుంటూ అట్లా ఉంటారులేండి. ఇంకా పిల్ల మా పాప అయితే త్వరగా పడుకుంటుంది, బాబు అయితే మాతో పాటు పడుకుంటాడు. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే ఉల్లిపాయ చట్నీ చేసేసాను. ఇదైతే బాగుంటుందిలే చట్నీ, ఎందుకు దోశల్లోకి అదే బోండాలలోకి అదే అన్నట్టు ఇక్కడైతే ఇంక ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసి పిల్లలకి పెట్టి నేను కూడా తినేసాను. సో మన వీడియోస్ అయితే నచ్చుతూ ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్గా ఉండండి. vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you, bye friends.